బీహార్ ఎన్నికల ఫలితాల్లో కొన్ని ఆసక్తికర, ఆందోళనకర విషయాలు వెల్లడవుతున్నాయి. ఈ ఎన్నికల్లో 20% ఓట్లు మాత్రమే సాధించిన బీజేపీ భారీగా 36% సీట్లను గెలుచుకుంది. 19% ఓట్లు మాత్రమే సాధించిన నితీష్ కుమార్ జనతాదళ్ యునైటెడ్ పార్టీ 35% సీట్లు గెలుచుకుంది. వీళ్ళిద్దరి కంటే ఎక్కువగా 23% ఓట్లు గెలుచుకున్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ రాష్ట్రీయ జనతాదళ్ 10% సీట్లు మాత్రమే గెలుచుకుంది. అంటే ఎన్డీఏ భాగస్వాముల కంటే ఎక్కువ శాతం ఓట్లు గెలుచుకున్నా కూడా సీట్ల విషయానికి వచ్చేసరికి వాళ్ళల్లో మూడో వంతు కంటే తక్కువ గెలుచుకుంది. ఎన్డీఏలో మరొక భాగస్వామి అయిన లోక్ జనశక్తి పార్టీ 4.97% ఓట్లతోటి 7.8% సీట్లు గెలుచుకుంది. ఇక కాంగ్రెస్ పార్టీ 8.71 ఓట్ల శాతం సాధించినా కూడా 2.5% సీట్లని మాత్రమే గెలుచుకుంది. ఈ విపరీతాన్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. మన ఎన్నికల విధానం first past the post system, అంటే ఎవరు మొదట గీత దాటితే వాళ్ళే విజేతలు అనే సూత్రం మీద ఆధారపడి ఉంది. అందువల్ల ఇలాంటి అసమతుల్యతని ఎన్నికల ఫలితాల్లో చూస్తుంటాం. ఒక అభ్యర్థికి 20% ఓట్లు మాత్రమే వచ్చి ఉండొచ్చు. ఇతర అభ్యర్థులకి 19% ఒకరికి, 18% ఒకరికి వచ్చినా కూడా మొదటి వ్యక్తే మన విధానంలో విజేత. అయినా కూడా ఈ స్థాయిలో ఓటింగ్ శాతాలకి వచ్చిన సీట్లకి పొంతన లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది.